ఈ రోజుల్లో అనేక మంది తమ ఉద్యోగాన్ని వదులుకుని వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు. పెరుగుతున్న స్టార్టప్లు మరియు చౌకైన రుణాలు యువతని వ్యాపారం వైపు ఆకర్షిస్తున్నాయి. దీంతో చాలామంది తమ సొంత కంపెనీ లేదా వ్యాపారాన్ని తెరవాలని అనుకుంటున్నారు. అయితే వ్యాపారాన్ని ప్రారంభించడానికి కోట్లలో లేదా మిలియన్లలో రూపాయలు అవసరమని చాలామంది అనుకుంటారు. అవసరం లేదని తెలుసుకోరు. అయితే ఈ భావన ఏమాత్రం నిజం కాదు. కొన్ని వేల రూపాయలు ఉంటేనే ఇంటి ఆధారిత వ్యాపారం ప్రారంభించవచ్చు. ఈ నేపథ్యంలో తక్కువ పెట్టుబడితో అందించే ఆదాయం, ఆ బిజినెస్ ఐడియాల కోసం ఇప్పుడు చూద్దాం. చాలామంది యువకులు విద్య మరియు ఉద్యోగాల కోసం సొంత ప్రాంతాలు వదిలి ఇతర నగరాలకు వెళ్తూ ఉంటారు. అలాంటి వారు ఎక్కువగా బయట తినడానికి ఆసక్తి చూపిస్తారు. అలాంటి వారి కోసం ఆన్లైన్ టిఫిన్ సర్వీసెస్ బిజినెస్ మొదలు పెడితే చాలా బాగుంటుంది. ఈ బిజినెస్కి పెద్దగా ఖర్చులు ఉండవు. మీ ఇంట్లోనే టిఫిన్ తయారు చేసి మీ సమీప ప్రాంతాల్లో కస్టమర్లకి డెలివరీ చేసుకోవచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్న వారు ముందుగా అందరికీ తెలిసేలా కొంచెం పబ్లిసిటీ చేసుకోవడం మంచిది, అంతే. అలాగే ఈ రోజుల్లో బ్యూటీ పార్లర్ బిజినెస్ కూడా మంచి ఆదాయ వనరుగా మారింది. మహిళలే కాదు, పురుషులు కూడా బ్యూటీ పార్లర్లకు వస్తున్నారు. మీకు ఈ బిజినెస్ మీద ఆసక్తి ఉంటే తక్కువ ఖర్చుతో మొదలు పెట్టవచ్చు. కొన్ని మిషన్లు, పరికరాలు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. బేసిక్స్ మీద శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రంగంలో నైపుణ్యం సాధిస్తే మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అలాగే కప్పులు, టీషర్ట్ల మీద చిత్రాల్ని ముద్రించి గిఫ్ట్లుగా అందించే సంస్కృతి ఈ మధ్య విపరీతంగా పెరిగింది. ఈ బిజినెస్ని కూడా మీరు తక్కువ ఖర్చుతో మొదలు పెట్టుకోవచ్చు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్రింట్ మెషిన్, రంగులు ఖర్చు అవుతుంది. ట్రావెలింగ్ మీద పెరుగుతున్న అభిరుచి ట్రావెల్ పరిశ్రమల్లో అనేక ఉద్యోగాలను సృష్టించింది. ట్రావెల్ ఏజెన్సీలు కూడా ఇందులో భాగంగా ట్రావెల్ ఏజెంట్లు టికెట్ నుంచి మొదలై హోటల్ బుకింగ్ వరకు కస్టమర్ల అవసరాలను తీరుస్తారు. ట్రావెల్ ఏజెన్సీని ప్రారంభించడానికి పెద్దగా ఖర్చు ఉండదు. ఆదాయం మాత్రం చాలా అధికంగా ఉంటుంది. వీటిలో ఒకటి ఎంచుకుంటే మీకు కేవలం 25,000లోనే బిజినెస్ను స్టార్ట్ చేసుకోవచ్చు.